ఆ ఫోటో ఏముంది, ఫోటో దిగినాడు. ఆ ఆ ఫోటో దిగిన వ్యక్తి నా కొడుకే. అయినా కూడా నా కొడుక్కి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో లక్షల్లో ఫ్యాన్స్ ఉన్నారు.
This is వాస్తవం.
ఆ ఫేస్బుక్లో అయితేనేమి, ఇంకో అయితేనేమి, డైరెక్ట్ అయితేనేమి లక్షల్లో ఫ్యాన్స్ ఉన్నారు.
This is going to be నిరంతర ప్రక్రియ. This is going to be నిరంతర ప్రక్రియ.
ఆ ఫ్యాన్స్కి ఎవరో ఒక ఫ్యాన్స్ వచ్చి, అన్న నీ చేతుల మీద కీ నాకు ఇవ్వండి, నాకు బాగుంటుంది, నాకు ఇంకా ఇమేజ్ పెరుగుతుంది అని చెప్పేసి
చట్టం తన పని తాను చేసుకొని పోయిందంటే అసలు ఇంత దూరం వచ్చే ఇంత దూరం విషయం కూడా వచ్చి ఉండేది కాదు.
ఆ పిల్లోడు ఆయన నా కొడుకుతో చేతితో నుంచి ఇచ్చాడు ఆయనకి, కార్తిక్కి. నా దగ్గర ఉందా కారు, నా కొడుకు దగ్గర ఉందా? ఆ కారు కార్తిక్ అనే ఆయనతోనే ఉంది. నా దగ్గర ఉందా కారు, నా కొడుకు దగ్గర ఉందా?
ఎంత దారుణంగా వ్యవస్థలు దిగజారిపోవడం, ఈ వ్యవస్థలను నీరుగార్చే కార్యక్రమం ఎలా చేస్తా ఉన్నారు అని.
నా దగ్గర ఉందా కారు, నా కొడుకు దగ్గర ఉందా? నా దగ్గర ఉందా కారు, నా కొడుకు దగ్గర ఉందా?
ఇటువంటి పరిస్థితుల్లో ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితి ఉంటుందని ఏ రోజు అనుకోలేదు. బట్ ఇటువంటి పరిస్థితి నిజంగా వచ్చినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలమంతా కూడా చింతించాల్సిన అవసరం ఉంది.